Welcome back to Paddu Express. ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చానండి. ఇది బాగా డైటింగ్ చేసే వాళ్ళకి, మంచి ప్రోటీను ఫైబర్ కావాలనుకునే వాళ్ళకి చాలా చాలా బెస్ట్ బ్రేక్ఫాస్ట్ అండి. ఇది దేంతో ఎలా చేశానని చూడండి. ఇవి ఫ్రూట్స్ చూసారా, యాపిల్స్, బనానాస్, బ్లూబెర్రీస్. ఇవి బ్లూబెర్రీస్ వాటితో తర్వాత ఓట్స్, పంప్కిన్ సీడ్స్, వీటితో చాలా. ఇది చూసారా, ప్రోటీన్ యోగుట్ యోగుట్ దొరుకుతుంది కదా, దానిలో సెవెంటీన్ గ్రామ్స్ ప్రోటీన్ ఉంది. ఈ యోగుట్ వాడేసి ఇవి వచ్చి చెక్క పొడి, వీటితోటి హెల్దీ రెసిపీ, హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక ఈ ఓట్స్ని కొంచెం ఎంత రెండు టేబుల్ స్పూన్లు మూడు టేబుల్ స్పూన్లు అంతేనండి. అవి తీసుకొని ఒక ట్వంటీ గ్రామ్స్ అనుకోండి, అవి కొంచెం లైట్గా రోస్ట్ చేసేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి చూడండి యాపిల్ ముక్కలు, బనానా ముక్కలు వేసేసుకొని దీనిలో బ్లూబెర్రీస్, ఇవి బ్లూబెర్రీస్ వేసేసుకుంటే ఇవి దీనిలో ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఇవి ఉన్నాయి కదా ఓట్స్, ఈ ఓట్స్ వేసేసుకో. ఓట్స్ కొంచెం ఎక్కువ కాలి ఇంకొంచెం తక్కువ కాల్చుకోవచ్చు. ఓట్స్, పంప్కిన్ సీడ్స్, దీనిలో చెక్క పొడి, చెక్క పొడి కూడా వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. చాలా చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అది. ఇవన్నీ వేసేసుకొని దీనిలోకి ఇప్పుడు యోగుట్, యోగుట్ ఇప్పుడు మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. దీన్ని ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకో. దీనిలో కూడా మంచి ప్రోటీన్ ఉందండి, సెవెంటీన్ గ్రామ్స్ ప్రోటీన్ ఉంది ఈ యోగుట్లో. అలాగే ఈ ఓట్స్, ఇవి బ్లూబెర్రీస్, యాపిల్, బనానా అన్నీ చాలా హెల్దీ కదా. ఇవన్నీ కలుపుకొని మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఇది. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, మంచి హెల్దీగా తినాలనుకునే వాళ్ళు దీన్ని తప్పకుండా ట్రై చేయండి. చూసారా, బౌల్ రెడీ అయిపోయింది. మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ బౌల్ ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Take care, bye.